రుణానుబంధం. ముందుగా ఈ తడికిల్లు తీసేసి మట్టి గోడలైనా పెట్టుకొని పైన 2 రేకులు వేసుకుందాం. మనవరాళ్ళ పెళ్ళిళ్ళకి కొంత బ్యాంకులో దాచుకుందాం. చిన్నోడిని చదివిద్దాం. ఇయ్య చాలు మన బతుకులకి. నేనెంతకాలం బతుకుతానో తెలవదు. మొన్న నాకు గుండె నొప్పి వచ్చిందయ్యా. మందులు వేసుకుంటే పోయింది కానీ అప్పటి నుంచి ఒకటే మనోవేదన. ఇదంతా ఎప్పుడెప్పుడు మీకు చేర్చాలా అని. అందుకే అదరాబదరాగా తిరిగి వచ్చాను. దీన్ని జాగ్రత్త చేసుకోండి. ఇంకొన్ని రోజులుంటే ఆ కొరవ బూడి లచ్చయ్యేయి అన్నది తులసమ్మ కొంచెం అసంతృప్తిగా. అత్త, గుండె నొప్పి అంటున్నావు, పట్నం పోయి చూపించుకుందాం, డబ్బులు ఉండేగా అంది కోడలు. సాల్లే అమ్మాయి, బా చెప్పొచ్చావు నువ్వు. ఏర్లు ఎండిపోయిన చెట్టుకి ఎన్ని నీళ్లు పోసి ఏం లాభం? కొడిగట్టిన దీపం కొండెక్కక తప్పదు. పట్నం ఆసుపత్రిలోకి అడుగు పెడితే 2 ఏళ్ళు జాగ్రత్తగా కూడబెట్టుకున్న ఈ మొత్తం డబ్బులు 2 రోజుల్లోనో 2 గంటల్లోనో ఆర్థికపురం చేస్తారు. అంత అవసరమైతే ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చండి, కానీ ఈ డబ్బు మటుకు నాకుగా ఖర్చు పెట్టబాకండి. మీ మేలుకొని చెబుతున్నాను. ఒరే అయ్యా, నాకు పొద్దున్నే టీ తాగే అలవాటు ఉందయ్యా. సెంటర్లో టీ కొట్టుందా? ఉంటే తెల్లారాక టీ తీసురాయ్యా, అందరం తాగుదాం. అమ్మాయి, ఇవన్నీ జాగ్రత్తగా సర్ది పడుకోమే, నాకు నిద్ర వస్తుంది అంటూ పట్ట మీదకు వాలిపోయి నిద్రలోకి జారుకుంది తులసమ్మ. తెల్లవారగానే టీ తెచ్చిచ్చాడు కొడుకు. టీ తాగిన తర్వాత, అయ్యా ఊళ్ళోకి పోయి కోడినొకదాన్ని కొనక్కరాయ్యా, కోసుకుందాము. తునకలు తిని ఎన్నాళ్ళయిందో, మీరు మాత్రం ఇన్నాళ్ళు ఏం తిన్నారో ఏమో. అట్లాగే 2 కిలోల సన్న బియ్యం అయ్యా అని కొడుకుతో చెప్పింది. అమ్మాయి, అందుట్లోంచి 500 ఇయ్యవే, కావాల్సినవి తెస్తాడు అని కోడలతో చెప్పింది తులసమ్మ. ఆ రోజు గుడిసెలో తులసమ్మ కుటుంబం అంతా పండగ చేసుకున్నారు. ఇన్నాళ్ళకు తృప్తి తీరా తిన్నామన్న ఆనందంతో రాత్రంతా సుఖంగా నిద్రపోయారు. తెల్లవారుజామున సెంటర్కి పోయి తన తల్లికి టీ తీసుకురావడానికి పోయిన కొడుకును చూసి ఊళ్ళో వాళ్ళు గుసగుసలాడుకోవటం అతనికి వినపడుతూనే ఉన్నాయి. ఎప్పుడూ టీ మొహం ఎరగని వాడు టీ తాగి ఇంటికి పార్సిల్ తీసుకుపోవటం వాళ్ళకి ఆశ్చర్యం కలిగించేలాగుంది. వాళ్ళు తనను చూసి హేళనగా మాట్లాడుకుంటున్నా అతనికి మాత్రం సంతోషంగానే ఉంది. తన తల్లి తన కోసం కష్టపడి తెచ్చిన సొమ్మును తలుచుకుంటూ తన అదృష్టానికి మురిసిపోతూ హుషారుగా ఇంటికి వెళ్ళాడు కొడుకు. తులసమ్మను లేపి టీ ఇచ్చాడు కొడుకు. ఆమె టీ తాగుతూ నాలుగో గుక్క టీ నోట్లో పోసుకున్న తులసమ్మకు ఒక్కసారిగా పొలమారింది. నోట్లో ఉన్న టీ పిచికారీ చేసినట్లు ఎదురుగా ఉన్న కొడుకు మీద జల్లుగా పడింది. కూర్చొనున్న తులసమ్మ పెను తుఫాను హోరుగాలికి కూకటి వేళ్లతో సహా పెళ్ళగించుకొని కూలిపోయిన మహావృక్షంలా వెనక్కి విరగబడిపోయింది. ఆమె ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయింది. అది చూసిన కొడుకు కోడలు చేష్టలుడికి చూస్తూ కూలబడిపోయారు. ఒకప్పుడు చచ్చిందని పడేసి వచ్చిన వాళ్ళు ఈరోజు ఆమె సంపాదించిన డబ్బే ఉన్నా ఆమె కోసం రూపాయి ఖర్చు పెట్టనీయకుండా పోయినందుకు వారు పశ్చాత్తాపంతో కుంగిపోయారు. మరి తులసమ్మ అంతటితో కొడుకు బాకీ తీర్చిపోయిందా, లేక కొడుకే తన బాకీని తల్లి దగ్గర వసూలు చేసుకున్నాడా? ఇదేనా రుణానుబంధం అంటే? తులసమ్మ బతికున్నప్పుడు లేని ఫోటో చచ్చిన శవంగానైనా తాము గుర్తుగా తీయించుకొని వాళ్ళ కొత్త రేకులు ఇంట్లో పెట్టుకుని చూస్తూ బతికారు వాళ్ళు. తులసమ్మ పుట్టిన తేదీ ఎవరికీ తెలియదు, కానీ ఆమె మరణించిన తేదీ మాత్రం అందరికీ గుర్తుండిపోయింది. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ప్రచురితమైన ఈ కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.